హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ అందరికీ ఒక మిషన్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ మిషన్ కనుక మన ఇంట్లో ఉంటే మనకి బ్లౌజులు కుట్టుకోవడానికి ఇంకా సింపుల్గా డిజైన్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్లో మీ బ్లౌజులు మీరే కానీ, మీరు మీకు ఇంట్లోనే బయట కాకుండా కానీ ఇలా ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకైతే ఈ మిషన్ 100% బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ మిషన్ నేను తీసుకొని 11 ఇయర్స్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకంటే ఇది నేను క్యాంటీన్లో తీసుకున్నాను అనమాట. బయట కూడా దొరుకుతుంది. సింగరు ఇంకా ఉషా మిషన్ అయితే కంపెనీలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది ఏం చేస్తారో ఎలా చేయాలో చూడండి ఒకసారి. ఫస్ట్ ఇక్కడ ఈ మిషన్కి ఇది వచ్చేసి బటన్ అనమాట. లైట్ ఆన్ చేసుకోవడము, ఆఫ్ చేసుకోవడము, ఇలా ఆన్ చేసుకునేది అనమాట. ఇక్కడ మనం ఒకటి ప్రెస్ ఉంటుందన్నమాట. అది ప్రెస్ చేసినప్పుడు అలా మిషన్ రన్లో ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ డిజైన్స్ అనమాట. ఇందులో ఈ డిజైన్స్ అన్నీ మనం ఇలా రిమూవ్ చేసుకుంటూ ఇట్లా తిప్పామంటే ఈ బ్లూ డాట్ ఉంది కదా, ఆ బ్లూ డాట్ దగ్గరికి మనము డ్రా చేసిన దాని మీద నెంబర్స్ పెట్టుకుంటే అవి మనం ఏ నెంబర్ అయితే పెట్టామో అది వస్తుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం బాబిన్కి దారం ఎక్కించుకోవాలి. నార్మల్ మిషన్కి అయితే మాత్రం మనము స్క్రూ డ్రైవర్తో కానీ మిషన్కి ఎక్కిస్తాము. దీనికైతే మాత్రం దారం ఎక్కేయడం చాలా ఈజీ అనమాట. సో ఈ బటన్ ఉంది కదా, ఇది ఇలా తిప్పేయమంటే మనకి దారం దానికి ఎక్కించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం బాబిన్కి ఎక్కించుకొని దానికి పెట్టేసి ఇలా పెట్టాలి. దీనికి ఒక బాక్స్ ఇచ్చారు కదా, దీన్ని ఇలా తీసుకొని బాబిన్ దీనికి లోపల పెట్టాలన్నమాట. చూడండి ఒకసారి, ఇలా ఇది క్లోజ్ అవుతుందన్నమాట. ఇట్లా పెట్టేసుకొని దాన్ని మళ్ళీ క్లోజ్ చేసేయడం అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. మిషన్ ఉంటే మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు ఏ ఊరికి వెళ్ళినా సరే దీన్ని తీసుకొని వెళ్ళొచ్చు, ఎక్కడైనా పెట్టి కుట్టుకోవచ్చు అనమాట. దీంతో కరెంట్ బిల్లు కూడా ఎక్కువ రాదు. ఎందుకంటే నేను ఇప్పటి వరకు దీన్ని బాగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేశాను, కానీ ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం రాలేదన్నమాట. వచ్చేసి బటన్ వేసుకోవడానికి అంటే మనం కాజాలు వేస్తాం కదా, బటన్స్ వేసినప్పుడు దారంతో మనం చేతితో వేయకుండా మిషన్ తోటే కాజాలకి వేయడానికి హోల్స్ పెట్టేసి అదే వేస్తుంది. ఇది వచ్చేసి జిప్పు ఇంకా పైపింగ్ వేస్తాం కదా దానికి అనమాట. ఇక ఇది వచ్చేసి మాత్రం మనం ఇది క్లీన్ చేసుకోవడానికి, డస్ట్ ఏదన్నా ఉంటే క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు బాబిన్ పెట్టేసుకొని మనము ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఇది మనం ఇట్లా పెట్టుకోవడానికి పాదం ఫూట్ అనేది మార్చుకోవడానికి చాలా సింపుల్ అనమాట. వేరే మిషన్లకైతే స్క్రూ డ్రైవర్తో తిప్పుకోవాలి, దీనికి అలా కాదు. ఇక్కడ మనం హ్యాండిల్ దగ్గర ప్రెస్ చేసినామంటే కొంచెం కిందికి పైకి అన్నప్పుడు అది మనం ఓపెన్గా అయిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు దారం చూడండి, ఇక్కడ మనకి మొత్తం అన్ని వాళ్ళు అన్ని గుర్తులు డ్రా చేసి ఇస్తారనమాట. వాటి ప్రకారమే మనము అంతా యూజ్ చేసుకోవచ్చు. మనకి కొత్తగా మిషన్ తీసుకున్నప్పుడు కూడా ఏ కష్టం ఉండదన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. మీరు ఎక్కడైనా బయట కూడా దొరుకుతుంది. నేనైతే ఇది క్యాంటీన్లో తీసుకున్నాను అనమాట.
ఎందుకంటే క్యాంటీన్లో కూడా నాకు అప్పుడు 10,000 పడింది. దీని నెంబర్ వచ్చేసి 8080 అనమాట. సింగరు మీకు ఉషా కంపెనీ కూడా బయట దొరుకుతుంది. ఇలా నేను పైన చేత్తో నొక్కుకోవచ్చు, నేను కింద పెట్టేసుకొని కాలుతోటి ఫ్రెష్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ గుర్తుంది కదా, ఇది మాత్రము పికోకి. ఇక్కడ మనం ఏ గుర్తులైతే ఉన్నాయో అదే వస్తుంది అనమాట. ఇక్కడ చందమామ గుర్తులాగా ఉంది కదా, దాంతో ఫ్లవర్ డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నెంబర్స్ అయితే ఇది నార్మల్ అనమాట. ఇక్కడ 4 నెంబర్ ఉండేది వచ్చేసి కంటిన్యూగా ఎప్పుడు అదే నెంబర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం నార్మల్ మిషన్కి అది 4 నెంబర్ పెట్టుకోవాలి, అంటే నార్మల్ కుట్టుకి 4 నెంబర్ పెట్టుకున్నామంటే ప్రెస్ చేసింది సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి నేను డిజైన్ చేస్తున్నాను కదా, చందమామ వరకు డిజైన్ చేస్తున్నాను కాబట్టి 0 1 నుంచి 0 వరకు పెట్టుకోవాలి. ఇలా చాలా ఈజీ అనమాట. అన్ని డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇక అన్ని కలర్స్ తోటి సిల్క్ థ్రెడ్ పెట్టేసి ఫ్లవర్స్ ఎలా వేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు మెయిన్వి ఏదైతే కంటిన్యూగా డైలీ మనం ఏది యూజ్ చేస్తామో అది మాత్రమే నేను మీకు చూపించాను అనమాట. అలా మనం పెన్సిల్ తోటే కానీ ఏదైనా చాక్ తోటి కానీ డ్రా చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకున్న దానిపైన మనము డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలరు, ఆ డిజైన్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇది ఫూట్ ఉంటుంది కదా, ఇది నార్మల్ది అనమాట. దీంట్లోనే మనకు పీకో ఫాల్ అనేది జిగ్జాగ్ కాకుండా ఫాల్ కింద మనం వేసుకునేటప్పుడు మన సైడ్ జిగ్జాగ్ చేస్తాం కదా, అలాగా దీంతో వస్తుంది. ఇంకా నార్మల్ మిషన్ నార్మల్ కుట్టు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము అది తీసేసుకొని పీకో మిషన్ పెడుతున్నాను అనమాట. అంటే పీకో ఫాట్ అనమాట. అంటే చీరల కొంగులు మనం పీకో చేస్తాం కదా, అది ఇప్పుడు నేను ఇక్కడ పెడుతున్నాను అనమాట. ఈ ఫూట్ వచ్చేసి ఈ పాదం వచ్చేసి ఇక్కడ దీనికి మనం ఇలా కరెక్ట్గా సెంటర్లో పెట్టేసి దాని కిందికి అన్నామంటే కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీ, దీన్ని రిమూవ్ చేసుకోవడం పెట్టడం కూడా చాలా ఈజీ అనమాట. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకైనా సరే ఈ మిషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు, మనం డిజైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నెంబర్ మార్చుకుంటున్నాం. మామూలు మిషన్ మామూలు కుట్టుకైతే మాత్రం 4 నెంబర్ రావాలి. మనం పీకోకి జిగ్జాగ్ అయితే 1 నుంచి 0 రెడ్ డాట్స్ ఉన్నాయి కదా అక్కడికి అనమాట. ఇక్కడ మాత్రం ఇది చూడండి ఈ విధంగా ఇట్లా స్లోగా మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే పీకో ఫాల్కి ఈ ఒక్కటి ఈ బ్లూ కలర్ మెలకలు ఉంది కదా, అది మాత్రమే కంటిన్యూగా డైలీ యూజ్ అవుతుంది అనమాట మనకి. ఇది ఇలా నెంబర్ పెట్టేసుకొని పైన 1 నుంచి 0 వరకు నెంబర్ మార్చుకోవాలి. అలా మార్చుకొని ఇంకా ఈ విధంగా మనం పీకో చేసుకుంటాం అనమాట. అంటే చీర కొంగులు ఇంకా ఫాల్స్ కింద జాయింట్ చేసేటప్పుడు ఇది ఓన్లీ పీకోకి మాత్రమే యూజ్ అవుతుంది. ఫస్ట్ తీసింది మాత్రం అన్ని డిజైన్స్కి అది మాత్రం యూజ్ అవుతుంది అనమాట. ఇంకొకటి చూపించాను కదా, అది జిప్పుకి ఇంకా పైపింగ్ అనమాట. మిషన్ కుట్టినా కూడా ఈ మిషన్ ఏ ప్రాబ్లం రాదండి, ఎందుకంటే చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇది సర్వీసింగ్కి వచ్చేసి మన సైడ్ అయితే ఆంధ్రాలో చేయలేదు, అక్కడ చేయడానికి ఎక్స్ట్రా తీసుకుంటున్నారని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైము 1 వీక్ అయింది దీన్ని సర్వీసింగ్ చేపించి.
సర్వీసింగ్కి వచ్చేసి 500 తీసుకున్నారనమాట. మిషన్ మా బాబు పుట్టినప్పుడు తీసుకున్నాను. 11 ఇయర్స్ కంటిన్యూ మొత్తం అయిపోయింది అనమాట. 11 ఇయర్స్లో ఇప్పటి వరకు రిపేర్ రాలేదు. అసలు 11 ఇయర్స్లో రిపేర్ రాలేదు అంటే మీరు నమ్ముతారో లేదో కానీ 100% అయితే 11 ఇయర్స్ వరకు ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు. అంత పర్ఫెక్ట్గా నేను డైలీ యూజ్ చేస్తున్నా కూడా మిషన్ అయితే అస్సలు ఖరాబ్ కాలేదండి. కొంతమంది అంటే కొన్ని ఆన్లైన్లో చూపిస్తారు కదా, అవైతే ఫేక్ అనమాట. ఇది ఈ ప్యూర్ అంటే మొత్తం ఒరిజినల్ ఉంటుందన్నమాట. ఇది 10,000 పడుతుంది కాస్ట్ వచ్చేసి. ఈ మిషన్ తీసుకోమని చెప్తానన్నమాట నేను. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈజీగా తీసుకుపోవచ్చు, అలాగే కుట్టుకోవడానికి మనకి అన్ని విధాలుగా యూజ్ అవుతుందన్నమాట. ఇగో ఈ విధంగా అయితే పీకో చేసుకున్నాను నేను. ఇక మనకి సన్నగా కావాలనుకుంటే నెంబర్ మార్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే చేశాను. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేద్దాం. ఈ ఫూట్ వచ్చేసి రిమూవ్ చేసేసుకొని మనము ఇందాక పెట్టాం కదా, అది పెట్టేసుకొని డిజైన్ చేసుకోవాలనుకుంటాం కాబట్టి అది పాదం పెట్టేసుకొని మనం డిజైన్ చేద్దాము. ఇది అయితే నేను రిమూవ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట. మనకి మామూలు మిషన్లకైతే అలా రెండు పెట్టేస్తాను. నేనేంటంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి జిప్పుకు వేయడానికి, అలాగే మనం వర్క్ బ్లౌజులు ఉంటాయి కదా వాటికి ఆ పూసలు అనేది సైడు మిషన్ కింద పడి సూదులు ఇరిగిపోకుండా ఉండడానికి ఇలాంటి పాదం వచ్చేసి చాలా యూజ్ అవుతుందన్నమాట. అంటే 2 సైడ్స్ వచ్చింది కాబట్టి పైపింగ్ వేయడానికి, జిప్స్కి, ఇంకా అలాగే వర్క్ జాకెట్లకి ఇది అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను పైపింగ్ ఇంకా వర్క్ జిప్పు ఏది వేయట్లేదు కాబట్టి మీకు ప్రస్తుతానికైతే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియో చేస్తాను కదా, అప్పుడు ఈ దీంతో పాటు చూపిస్తాను. ఇదైతే ఓన్లీ శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా కాజాది ఎలా వేయాలో, కాజాకి హోల్ పెడతాం కదా మనం బటన్స్ వేసేటప్పుడు, ఈ రెండు అయితే నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవి చూపిస్తున్నాను. మెయిన్ మనం ఏదైతే వాడతామో ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళు డైలీ మనకు కావాల్సింది ఏంటి, శారీ పీకోస్, ఇంకా శారీ పీకో చేయడం, అలాగే నార్మల్ కుట్టు. ఇంకా ఏదైనా కొంచెం మనకి ప్లెయిన్ బ్లౌజ్కి డిజైన్ కావాలనుకుంటే ఇప్పుడు నేను చేసే విధంగా అయితే మీరు మీకు నచ్చిన డ్రా చేసుకొని ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను థ్రెడ్ మార్చాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నేను పెట్టింది ఇందాక అంటే సన్నది పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి లావు దారపుంటలు ఉంటాయి కదా మనకి, అది నేను పెడుతున్నాను అనమాట. దానికి వచ్చేసి మనం ఇక్కడ ఈ లావుగుండే బటన్ పెట్టుకున్నామంటే దారం అనేది బయటికి రాకుండా ఇది స్టిఫ్గా ఉండడానికి అలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎప్పటిలాగే మనం నార్మల్గా ఇక్కడ నుంచి దారం తీసేసుకొని ఇంకా సూదిలో పెట్టేసి మొత్తం మనం వర్క్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఈ నెంబర్ మార్చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇక్కడ 4 నెంబర్ నుంచి నార్మల్ కుట్టుకు వచ్చింది కదా, మనం డిజైన్ చేయాలనుకున్నప్పుడు డిజైన్ బట్టి మనం మార్చుకోవాలి. ఇందాక జిగ్జాగ్కి ఏదైతే పెట్టానో అదే నెంబర్ మీద పెడుతున్నాను. మన పెన్సిల్తో కానీ చాక్పీస్తో కానీ ఈ విధంగా ఫ్లవర్ డాట్ చేసుకొని మొత్తం అంతా ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట.
మంచి మంచి కలర్ఫుల్ ఇంకా మంచి కలర్స్ ఫ్లవర్స్ తోటి అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే సింపుల్గా, ఎందుకంటే నాకు వీడియో షూట్ చేసుకోవడానికి నేను ఒక్కదాన్నే తీస్తున్నాను కాబట్టి సో క్లియర్గా రాదని చెప్పేసి నేను ఇలా అయితే తీసాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే నేను మొత్తం మీకు ఫుల్గా ఫ్లవర్ ఎలా చేసుకోవాలో, ఏ కలర్స్ ఎలా ఫ్లవర్ చేయాలో అనేది పెడతాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం అయితే తప్పకుండా వెయిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ విధంగా మొత్తం ఫ్లవర్ అయితే అయిపోయింది చూడండి. చూసారు కదా, గ్రీన్ కలర్లో లోటస్ టైప్లో నేనైతే సింపుల్గా డిజైన్ చేశాను అనమాట. మనం పేపర్ పెట్టేసుకొని ఇలా కనుక ఫ్లవర్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. కింద వైట్ దారం పెట్టాను, పైన వచ్చేసి గ్రీన్ అనమాట. మనకి మామూలుగా డైలీ యూజ్ చేసుకోవడానికి ఫ్లవర్ కావాలంటే సిల్క్ థ్రెడ్ పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసుకొని మనకి నచ్చిన ఫ్లవర్ అయితే ఈ మిషన్ తోటి వేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదా, ఈ మిషన్ ఉంటే చాలు మనకి ఎన్ని డిజైన్ అయినా కుట్టుకోవచ్చు, చాలా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా కొనుక్కోండి. మీరు ఇంట్లో మీ వరకు బట్టలు కుట్టుకోవడానికైనా సరే బయట వాళ్ళకైనా సరే బాగా యూజ్ అవుతుంది ఇది. నేను షాప్లో కాబట్టి రెండు మిషన్లు అయితే యూజ్ చేస్తాను.
ఇంకెందుకు ఆలస్యం?
మిషన్ కొనాలనుకున్న వాళ్ళు సింగర్ మిషన్ అయితే తీసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. Bye bye.